ఎహెస్కెల్ గ్రంథము ఆరవ అధ్యాయము ఏహోవా వాకు నాకు ప్రత్యక్షమై ఈ లాగు సెలవిచ్చెను నరపుత్రుడ ఇస్రాయేలీల పర్వతముల తట్టు చూచి వాటి విషయమై ఈ మాటలు ప్రకటించుము ఇస్రాయేలుల పర్వతములారా ప్రభువైన ఏహోవా మాట ఆలకించుడి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ ప్రభువైన ఏహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు ఇదిగో నేను నిజముగా మీ మీదికి ఖడ్గమును రప్పించి మీ ఉన్నత స్థలములను నాశనము చేసేదను మీ బలిపీఠములు సూర్య దేవతకు నిలిపిన స్తంభములు చిన్న భిన్నములవును మీ బొమ్మల ఎదుట మీ చిన్నులను నేను హతము చేసెదను ఇస్రాయేలీల కళేభారములను వారి బొమ్మల ఎదుట పడవేసి మీ ఎముకలను మీ బలిపీఠముల చుట్టూ పారవేయుదును నేనే యహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు మీ బలిపీఠములు విడువబడి పాడైపోవును మీ విగ్రహములు చిన్నాభిన్నములగును సూర్యదేవతకు మీరు నిలిపిన స్తంభములు పడగొట్టబడును మీ పనులు నాశనమగును మీ నివాస స్థలములన్నిటిలోనున్న మీ పట్టణములు పాడైపోవను మీ ఉన్నత స్థలములు విడవబడును మీ జనులు హతలై కూలుదురు అయినను మీరు ఆయా దేశములలో చెదరిపోవునప్పుడు ఖడ్గమును తప్పించుకుని కొందరిని నేను మీలో శేషముగా అన్యజనుల మధ్య వండనిచ్చెదను మరియు నన్ను విసర్జించిన వారి విశ్వాసఘాతకమైన వ్యభిచార మనస్సును విగ్రహములను అనుసరించిన వ్యభిచార దృష్టిని నేను మార్చి నా తట్టు తిరగజేయగా చెరపట్టబడిన వారై శేషించిన వారు అన్యజనుల మధ్య నన్ను జ్ఞాపకము చేసుకుని అనుసరించిన హేయ కృత్యములన్నింటిని బట్టి తాము చేసిన దుష్క్రియలను కనుగొని తమ్మును తామే అసహ్యంచుకునుచో నేను యహోవానై ఉన్నానని వారు తెలుసుకుందరు ఈ కీడు వారికి చేసదనని నేను చెప్పిన మాట వ్యర్థము కాదు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా నీ చేతులు చరిచి నేలతన్ని ఇస్రాయేలుల దుష్టమైన హేయ కృత్యములను బట్టి అయ్యో అని అంగలార్చము ఖడ్గము చేతను క్షేమము చేతను తెగులు చేతను వారు కోలుదురు దూరముననున్నవారు తెగులు చేత చత్తురు దగ్గరనున్నవారు ఖడ్గము చేత కూలుదురు శేషించి ముట్టడి వేయబడిన వారు క్షేమము చేత చత్తురు ఈ ప్రకారము నేను వారి మీద నా క్రోధము తీర్చుకుందను తమ విగ్రహముల మధ్యను తాము కట్టిన బలిపీఠముల చుట్టూను ఎత్తైన కొండలన్నింటి మీదను సకల పర్వతముల నడి కొప్పుల మీదను పచ్చని చెట్లన్నింటికిందను పుష్టిపారెన మస్తకీ క్రిందను తమ విగ్రహములన్నింటికి పరిమళ ధూపము వేసిన చోటులన్నింటిలోనూ వారు జన్లు హత్యలయ్యుండు కాలమున నేనే ఉన్నానని మీరు తెలుసుకుందరు నేను వారికి విరోధినై వారు నివసించు స్థలములన్నింటిలో వారి దేశమును దిబ్లాతు అరణ్యము కంటే మరీ నిర్జనముగాను పాడుగాను చేయగా నేనే ఉన్నానని వారు తెలుసుకుందరు ఆ